యూదా యేసుక్రీస్తు వారిని అప్పగిస్తాడన్న సంగతి యేసుక్రీస్తు వారికి తెలుసు ముందే. ఆ రాత్రి ఆ రాత్రి యూదా వెళ్ళి యేసుక్రీస్తు వారిని అప్పగించాలి. ఆ విషయం యేసుక్రీస్తు మీలో ఒకడు సైతానుడు వాళ్ళని అప్పగించబోతున్నాడు అన్న సంగతి ఆయన కూడా చెప్తాడు. అయినా యూదా దగ్గరికి వెళ్ళి పాదాల ముందు పెట్టి కడిగారండి మహానుభావుడు. అబ్బా, యేసు అంటే ఏంటండి అసలు? అమ్మో, యేసుక్రీస్తు అంత అందుకే కదండి దేవుడు ఆయన్ని అంత ఉన్నతమైనటువంటి స్థానం ఆయనకి ఇచ్చింది. ఊరకే అనుకున్నారా? యేసు యొక్క లైఫ్ స్టైల్ ఏమనుకున్నారు? ఆయన జీవితం ఏమనుకున్నారు? ఆయన ఏమన్నా మామూలుగానా? నన్ను అప్పగిస్తాడన్న సంగతి ఆ రాత్రి యేసుక్రీస్తు అర్థమయ్యి ఆయన పాదాల వద్దకు వెళ్ళి పాదాలను శుభ్రం చేశారంటే మహానుభావుడు ఏమనాలండి యేసుక్రీస్తు వారిని? శత్రువు తన ముందే ఉన్నాడు, తన రూములోనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతని విషయంలో యేసు ప్రేమే చూపించాడు. బా, అది యేసు ప్రేమ. అవమానము నిర్లక్ష్యపెట్టి నిందలు సహించి, అంటే శత్రువు ముందున్నా సరే, అదే చెప్పాను, ప్రేమ మనలో ఉన్నటువంటి పగని చంపేస్తుంది.